ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ అనిమాది బాణచాపాం అనిమాదివిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలంతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అది రకరకాల వ్యక్తులకి రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి అంటే కొంతమందికి ఏళ్ళ నడుస్తుందనో లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాసి చూసుకుంటాం రాశిరీత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం కుంభం వారికి గనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిలో లగ్నంలో రాహు యొక్క సంచారం జరుగుతూ రెండవ స్థానంలో ఉండేటువంటి శని వక్రించి రాహు వైపు వస్తున్నాడు తద్వారా ఏంటంటే ఏదో తెలియని కొన్ని అపోహలు ఏదో జరుగుతుంది అనేటువంటి కొన్ని భయాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి ఇటువంటి సమయంలో మీరు చేయవలసింది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉదయం నిద్ర లేచిన వెంటనే కార్తీక మాసం మొత్తము కూడా దుర్గానామముతో నిద్ర లేవడము దుర్గానామాన్ని స్మరించడం చేయండి మీకు ఉన్నటువంటి భయములు ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారు తొలగిస్తుంది అలాగే సప్తమ స్థానంలో కేతు ఉన్నందుకు ఈ కార్తీక మాసంలో గరికతో ఆ యొక్క గణపతిని ఆరాధించడం ఖచ్చితంగా మీకు వివాహ సంబంధించిన విషయాలు ఇబ్బందులున్నా వివాహం అవ్వట్లేదని ఇబ్బంది పడుతున్న వారికి బాగుంటుంది అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో రగు అయితే ఈ తొమ్మిదవ స్థానంలో రగు ఉన్నప్పుడు రెండో ప్రయత్నం రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి సఫలీకృతం అవ్వదు కాకపోతే ఎప్పుడైతే మీకు రెండవ స్థానం మనకి రెండవ వివాహానికి కారక స్థానం అయినటువంటి తులారాశి కుంభం నుంచి తొమ్మిదవ స్థానం అవుతుంది కాబట్టి అక్కడ ఎప్పుడైతే రెండవ తేదీ మీకు శుక్రుడు మారుతున్నాడో అక్కడి నుంచి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి అంతకుముందు మీరు మీరు ఎటువంటి వివాహ సంబంధించిన విషయాలు నిర్ణయాలు కూడా తీసుకోకండి ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి అవుతున్నాడు సప్తమంలో కేతు ఉన్నాడు సప్తమాధిపతి అయినటువంటి రవి శుక్రుడి చేత ఈజమంగా రాజయోగాన్ని కూడా పొందుతున్నాడు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ రాశిలో మరియు సప్తమ స్థానంలోని ఉండేటువంటి గ్రహస్థితి మరింత మెరుగుపడాలి అంటే మీరు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయన మహాన్ చేసుకోండి దశమస్థానంలో కుజుడు బుజుడు కూడా మీకు ఉన్నందుకు కాస్త కెరీర్ విషయంలో కొంత ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ వర్క్ లోడ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది దానికి మీరు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనే మంత్ర సాధన చక్కగా పనిచేస్తుంది మరి గోవులకి చూసుకున్నట్లయితే గోవులకి వెళ్ళి గోశాలకు వెళ్ళి గ్రాసము వీలైతే గోంగూర మరియు క్యారెట్స్ లాంటివి తినిపించండి అవి తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి నామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమహాన్ని నమస్కరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అయితే కార్తీక పౌర్ణమి నాడనే కాదు కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శాలి గ్రామ దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంట శాస్త్రం అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ శివార్చన మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజంలో చేసినటువంటి కర్మ సంబంధమైన అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు తీర్థ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం అయితే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటి కాయలు తినిపించడం చేయాలి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాహాసనామం సంబంధించినటువంటి పఠనము లేదా చంద్ర చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి గుర్తుపెట్టుకోండి పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి యొక్క ఇది మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకు తాగించినా సరే మానసిక ప్రశాంతత ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకి మానసిక ప్రశాంతత ఉండాలి అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో నీళ్ళైనట్లయితే అంశంలో అనేది ఒక గొడవ వస్తూ ఉంటుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి కార్తీక పౌర్ణమి చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్స్ మరియు బెల్లము తినిపించండి గోవులకి అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలిత శాస్త్ర నామాల్లో ఒక నామం ఉంటుంది ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమహ అని అది ఖచ్చితంగా చేయండి మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నీళ్ళలో కలిపి ఆ భస్మంతో చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పఠనం చేస్తే అంత బాగుంటుంది మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాపజంగికాయే నమహాని మంత్రం చేసుకోవడము మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నా మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు లేనట్లయితే జన్మజాతకంలో అసలు ఏం లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తున్నాయి మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి లేదా శనగలు దానంగా ఇవ్వండి లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి అదేవిధంగా మరి కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశ మాంగళ్య సూత్ర శోభిత కందర మహానే మంత్ర సాధన చేస్తూ ఉండండి మరియు తీపి చపాతీలు గోవులకి తినిపించండి మరియు మరి కొంతమందికి ఏలనాడుసిన ప్రభావం ఉందండి అనుకునేటువంటి వారు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి అలాగే గోవులకు బెల్లం తినిపించండి శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం మరియు శివునికి అభిషేకం చేసుకోండి మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి అభిషేకాలు చేస్తారు బట్ హోమం కూడా చేసి చూడండి అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి నాలుగు బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లపుండలతో కనుక తినిపించినట్లయితే రాహుగేతుడి యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారి క్లారిటీ వస్తుంది ఈ యొక్క విషయాలు మీకు తూచన తప్పకుండా గనక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది శ్రీమాత్రైన